ఖమ్మం జిల్లాలో మహా దారుణం చోటు చేసుకుంది. ఇంటికి అద్దె కోసం వచ్చి భార్యాభర్తలను అతి కిరాతకంగా నరికి చంపారు దుండగులు. నేలకొండపల్లిలోని నివసిస్తున్న ఎర్ర వెంకటరమణ అనే వ్యక్తి ఇంటికి అద్దె కోసం వచ్చి పది రోజుల క్రితం ముగ్గురు వ్యక్తులు వచ్చారు. వాళ్ళే వీళ్ళని చంపిన రాక్షసులు అని చెప్పేసి అనుమానిస్తున్నారు. ఇల్లు తమకు నచ్చిందంటూ అడ్వాన్స్గా యజమాని డిమాండ్ చేయగా కొంత డబ్బును ఆ ముగ్గురు వ్యక్తులు ఇచ్చి వెళ్ళారు. ఇక ఆ తర్వాత రాత్రి ఆ యువకులు మళ్ళీ వచ్చారు. యజమానితో బాగా ఇరుగు పొరుగులాగా కలిసిపోయారు. ఆ రాత్రి వారింట్లోనే భోజనం చేశారు. చాలా సందడిగా గడిపి వెళ్ళారు. అయితే మరుసటి రోజు ఆ యువకులు మళ్ళీ అర్ధరాత్రి సమయంలో మళ్ళీ వచ్చారు. ప్లాన్ ప్రకారం వెంకటరమణను, ఆయన భార్య కృష్ణకుమారిని హత్య చేశారు. అది కూడా అత్యంత దారుణంగా కళ్ళలో కారం కొట్టి మరీ హత్య చేశారు. హత్య చేసి ఏం చేశారో తెలుసా? తెలిస్తే ఖచ్చితంగా వణికిపోతారు. ఇంతకీ ఏం చేశారంటే, వారిని దారుణంగా హత్య చేసి ఆ తరువాత వారి ఇంట్లో ఉన్న నగదు, బంగారు నగలు దోచుకొని అక్కడి నుంచి పారిపోయారు. వెళ్లే ముందు డౌట్ రాకూడదని ఇంటి ఇంటి చుట్టూ కారం చల్లారు. రోజులాగానే వెంకటరమణ కుమార్తె ఫోన్ చేయగా వారి ఫోను స్విచ్ ఆఫ్ వచ్చింది. దాంతో ఆమెకు భయం వేసి తల్లిదండ్రులు ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఆమెకు అనుమానం వచ్చి కంగారు పడింది. ఆమె వెంటనే పై ఇంట్లోనే అద్దెకు ఉన్న వారికి ఫోన్ చేసి విషయం చెప్పింది. వారు ఇంటిలోకి వెళ్ళి చూడడంతో అవాక్కయ్యారు. ఇంటికి తాళం వేసి ఉందని, ఇంటి చుట్టూ కారం చల్లి ఉందని చెప్పారు. దాంతో తాళం పగలకొట్టి చూడగా వెంకటరమణ, కృష్ణకుమారి మృతదేహాలు కనిపించాయి. వారిని చూసి పైన అద్దెకి ఉన్న వాళ్ళు షాక్ అయ్యారు. దీంతో వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇక విషయం తెలుసుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని హత్య జరిగిన తీరును జాగ్రత్తగా పరిశీలించారు. ఫింగర్ ప్రింట్స్ క్లూస్ను కూడా టీంలు కూడా అధికారులు పంపించారు. డాగ్ స్క్వాడ్ కూడా పరిసరాలను జాగ్రత్తగా గాలించింది. అలాగే పక్కనే ఉన్న సీసీ కెమెరాల ఫుటేజ్ని కూడా జాగ్రత్తగా పరిశీలించారు పోలీసులు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఈ దారుణమైన ఘటన చూసి స్థానికులు గజ గజ వణికిపోయారు. కాబట్టి అపరిచితులతో జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ దారుణ హత్య గురించి మీరేమనుకుంటున్నారో మాకు క్రింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.